వేరు, నీ ప్రాంతం వేరు, ఇలాంటి భావజాలంతో మనల్ని విడదీస్తూ ఉంటారు. దీనికి గల కారణం, దీని అన్నిటికీ ఒకే ఒక సొల్యూషన్ ఏంటంటే, ఎక్కడ శ్రీకాకుళం, ఎక్కడ విజయవాడ, ఎక్కడ వారణాసి, మీరు ఒకసారి గుర్తుంచుకోండి. ఇక్కడ ఇందులో కులం లేదు, ప్రాంతం లేదు, మనమందరం ఒకటే. మనమందరం ఈ భారతదేశ పౌరులమే అనే సందేశం ఈ కార్యక్రమం ద్వారా జరుగుతుంది. వీటి గురించి మనం ఆర్గ్యూ చేసుకునే కన్నా మన కార్యక్రమాల ద్వారా మనం ప్రభావితం చేసుకుంటూ ముందుకు పోవాలి. మనం ఏ పరిస్థితి అయినా కానీ, ఏ పేర్లు పెట్టినా కానీ, ఈ దేశంలో అన్ని ఏరియాల్లో, అన్ని కొండ ప్రాంతాల్లో, నగరాల్లో, పట్టణాల్లో పుట్టడం అయితే జరిగింది. ఇది మనకి అడ్డంకి కాకూడదు. మన పుట్టిన ప్రదేశం అది. మనందరికీ కలిపి ఉంచేది ఈ దేశము, ధర్మము. దేశం పట్ల భక్తి, ధర్మం పట్ల భక్తి, ఈ విధంగా మనం భావించినప్పుడు మనందరం ఒకటే అవుతాం అనే ఉద్దేశానికి ఈ కార్యక్రమం ప్రధాన ఉద్దేశం. ఆ విధంగా ఇటువంటి భావంతో ఈ కార్యక్రమం చేయడం జరుగుతుంది. దీనికి మరింత వివరణ మన సభాధ్యక్షులు వారు సభ నిర్వహించేటప్పుడు చెబుతూ మిగతా వాళ్ళు కూడా వీటి మీద మాట్లాడతారు. అయితే దీనికి ముందు సభాధ్యక్షులు గారు పరిచయం అనుమతితోటి చిత్రకారుని ఒకసారి పరిచయం చేస్తాను సభాముఖంగా.
This is up to your practice to observe the nature which is just in front of you. నువ్వు ఒక్కదానివే సబ్జెక్ట్, నీ చుట్టుప్రక్కల ఉన్నవన్నీ కూడా ఆబ్జెక్ట్స్ నీ ఎదురుగా. ప్రతి చిత్రం, ప్రతి కనిపిస్తున్న ప్రతి ఆకారం కూడా నీకు ఎదురుగా కనిపిస్తున్న ఒక ఆబ్జెక్టే. You don't think it's a subject. This may be a part of the subject, but నీ థాట్ అనే దానికి నీకు వాళ్ళు ఇచ్చే ఫీడ్బ్యాక్ ఏంటంటే, నువ్వు ఏ యాక్షన్ నువ్వు క్యాచ్ చేయాలి అనేది నీకు తెలిస్తే నీకు అసలు కళ్ళు కనపడవు, వాళ్ళ చెవులు ఉన్నాయి కూడా నీకు అర్థం కాదు. కానీ దాన్ని నువ్వు ఆలంబనగా తీసుకుని నువ్వు తీసుకునే ఆ యాక్షనరీ బాడీ గెస్చర్లో అది ఏ భాష చెబుతుంది, అది ఏ మూడ్లో ఉంది, ఏ ఎమోషన్లో తను ఎక్స్ప్లెయిన్ చేస్తుంది అనేది నువ్వు క్యాచ్ చేయగలిగితే అన్ని ఫిగర్స్ చేయాల్సిన అవసరం లేదు. ఒకవేళ అన్ని ఫిగర్స్ చేసినా ఒక్కొక్క దానికి ఒక్కొక్క రూపాన్ని నువ్వు ఒదగించడానికి ప్రయత్నం చేస్తావు, సింప్లిఫై చేయడానికి ప్రయత్నం చేస్తావు. గున్నమ్మ గారిని చేసినప్పుడు గున్నమ్మ గారి ముఖంలో ఉన్న రౌద్రమా, లాలిత్యమా, తనలో ఉన్న నిస్సహాయత ఏం చెప్పాలనేది నీకే తెలుసు, నాకంటే నీకే తెలుసు. కాబట్టి ఎక్కడ ఫోకల్ పాయింట్ పెట్టాలి, ఎక్కడ యాక్షన్ యూజ్ చేయాలి.
తెరచాపలు ఏదైనా సరే హ్యాండ్ వర్క్కి మార్కెటింగ్ చేసుకోవడం అంటే ఒక ఐడియా ఏంటి అంటే, మీరు ఆ ఆఫీస్కి వెళ్ళి మీరు వేసిన ఫ్యాబ్రిక్ పెయింటింగ్ కానీ వాళ్ళ ముందు వేసి చూపిస్తే, వాల్ పెయింటింగ్ కానీ, లేదా ఎక్రిలిక్స్ కానీ, లేదా ఎనీ మీడియా మీరు దేంతో వర్క్ చేసినా కూడా, లేదా చేతి వృత్తులు ఏదైనా కానీ, అల్లింది కుట్టింది ఏదైనా కానీ చేసి చూపిస్తే వాళ్ళు ఒక ఐడి ఇస్తారు మీకు. ఈ ఐడి స్టేట్ నుంచి సెంట్రల్కి ఫార్వర్డ్ అయ్యి అక్కడి నుంచి తయారై వస్తుంది, ఒక మన ఆధార్ కార్డులా ఉంటుంది అనమాట అది. సో సెంట్రల్ గవర్నమెంట్ అంటే మినిస్ట్రీ ఆఫ్ టెక్స్టైల్స్లో మీరు ఆర్టిస్ట్గా నమోదై ఉంటారు. దీనివల్ల మీకు ఏంటి ఉపయోగం అంటే, ఎక్కడైనా ఎగ్జిబిషన్స్ పెట్టినప్పుడు, అంటే స్టేట్ లెవెల్లో కానీ సెంట్రల్ లెవెల్లో కానీ, మీకు రాను పోను పర్ డే ఇంత అని చెప్పి 3 టైర్ ఏసీ టికెట్ ఛార్జెస్ ఇస్తారు. పర్ డే 600 రూపీస్ TA/DA కింద ఇస్తారు. అలాగే ఫ్లైట్ ఛార్జెస్ కూడా ఇస్తారు, కొరియర్ ఛార్జెస్. మీరు ఏదో లగేజ్ ఉందనుకోండి తీసుకెళ్ళడానికి మీకు మీ అసిస్టెంట్కి, అంటే మీకు ఫ్రీగా స్టాల్ దొరుకుతుంది ఎక్కడైనా సరే. అమ్మో అంత దూరమా అని అనుకోకండి, ఒక చేసే పని మంచిదైనప్పుడు ఎంత దూరమైనా వెళ్ళాలి. సముద్రంలో పడిపోయామనుకుంటే ఎంత ఏదైనా కొట్టి రావాలి, బతకాలి కదా మనం. సో దానిలో ఏంటంటే ఎగ్జిబిషన్స్లో మిమ్మల్ని మీరు ప్రజెంట్ చేసుకుంటారు, కొన్ని ఆర్డర్స్ వస్తాయి. గవర్నమెంట్ లాస్ట్ 2 మంత్స్ నాడు మినిస్ట్రీ ఆఫ్ టెక్స్టైల్స్ 50 పెయింటింగ్స్ అడిగారు నన్ను. అయితే వాళ్ళు అన్నిటి క్యాలిక్యులేషన్స్ ఇస్తారు, ఇంత హైట్ ఉండాలి, ఇంత ఇట్లా ఉండాలి పెయింటింగ్స్ అని. సో నేను 6 మంత్స్ టైం అడిగాను. అంటే మీరు అలాంటి వాళ్ళందరూ అప్రోచ్ అయ్యి మీ దగ్గర నుంచి తీసుకోవడానికి 6 మంత్స్ కావాలి అంటే రెడీగా ఉండవు కదా, వాళ్ళు సబ్జెక్ట్స్ కూడా ఇస్తారు, చేయించాలి కదా అని. వాళ్ళు 1 మంత్ ఇస్తామన్నారు, కానీ మనల్ని కోట్ చేయమన్నారు, మీకు ఎన్ని లక్షలు కావాలి, ఒక్కొక్క పెయింటింగ్ వచ్చి 2 lakhs 3 lakhs అట్లా కూడా ఉంటాయి, పెద్ద పెయింటింగ్స్ 6 by 4 6 by 3 అట్లా. కానీ ఆ ప్రాజెక్ట్స్ నేను వదిలేయాల్సి వచ్చింది. అంటే మీకు మనసులో పెట్టుకోండి చెప్తున్నాను. సో ఈ ఐడి ఉంటే ఏంటి అంటే ఎగ్జిబిషన్లో పార్టిసిపేట్ చేసుకోవచ్చు. దీనికి సంబంధించిన దేనికైనా సరే మీకు ప్రయారిటీ దొరుకుతుంది అనమాట, ఈవెన్ చేత్తో అల్లిని ఏదైనా సరే. ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ ఆర్ట్ ఎగ్జిబిషన్స్లో పార్టిసిపేట్ చేయడం అనేది మోస్ట్ ఇంపార్టెంట్. నేను కూడా అప్పట్లో ఇండస్ట్రియల్ ఎగ్జిబిషన్స్ జరిగితే PWD ground అంటారు, ఇప్పుడు పెద్ద బొమ్మ పెట్టారు కదా అంబేద్కర్ సార్ది, అక్కడ ఎగ్జిబిషన్ జరిగేది. ఎగ్జిబిషన్ సొసైటీ వాళ్ళు నన్ను పిలిచి, ఎందుకంటే అప్పటికే నేను తెలుగు రెండు రాష్ట్రాల్లోనూ ఉమ్మడి తెలుగు రాష్ట్రంగా ఉన్నప్పుడు, ఒకటే రాష్ట్రంగా ఉన్నప్పుడు వెల్ నోన్ ఫిమేల్ ఆర్టిస్ట్గా ఎస్టాబ్లిష్ అయి ఉన్నాను కాబట్టి, మేడం మీరు వచ్చి ఇక్కడ ఎగ్జిబిషన్ పెడతారా అని అడిగితే ఫస్ట్ నేను చాలా సంతోషపడిపోయాను, సంబరపడిపోయాను అనమాట. వరుసను 5 years పెట్టాను. VIP art gallery ఇచ్చారు. ఎవ్వరు స్టేజ్ మీదకి డయాస్ మీదకి వచ్చినా కూడా మన స్టాల్ నుంచి పెయింటింగ్స్ కొని గిఫ్ట్ చేయడం, ఆ ఫీమేల్ ఆర్టిస్ట్ అంటే అని చెప్పి నా గురించి చెప్పడం సంతోషం. ఆ విధంగా నాకు మంచి ఎంకరేజ్మెంట్ దొరికింది. సో మీరు కూడాను ఒక అడుగు ముందుకు వేయాలి, సమాజంలోకి రావాలి. సమాజంలో రావడానికి ఎలాంటి అవకాశాలు ఉన్నాయని నిత్యం మనం అన్వేషిస్తూ ఉండాలి. ఫేస్బుక్లో, వాట్సాప్లో ఇప్పుడంతా ఇదే కదా నడుస్తుంది. మనకన్నా ముందు నడిచిన వాళ్ళు ఏ దారిలో నడిచారు, మనం ఎలా నడవాలి, మనకంటూ ఒక ఓన్ శైలి అంటే ఒక ప్రత్యేకత, అది ప్రాక్టీస్తోనే వస్తుంది. మనం ఎన్ని చూసినా కూడా, ఎంత చేసినా కూడా. సార్ చెప్పినట్లు మైసూర్ మహారాజ్ ప్యాలెస్లో పెయింటింగ్స్కి వెళితే, ఇలా వెళుతూ ఉంటే ఆ పెయింటింగ్ వైపు ఇలా చూస్తూ ఉంటే ఒక గుర్రం ఉందనుకోండి, ఎటు చూసినా మనల్ని చూసినట్లు ఉంటుంది. Am I right sir? 3D painting.
సార్ 3D works ఎటు చూసినా మనం చూసినట్టే ఉంటుంది. ఎప్పుడో వందల కాలం నాడు వేసిన పెయింటింగ్ సజీవ రూపంలో ఉన్నట్టు ఉంటుంది. ఆ మజిల్ ఫార్మేషన్ కానీ, ఆ గిట్టలు కానీ, ఆ ఫేస్, ఆ జూలు కానీ ఎంత అద్భుతంగా ఉంటుంది అంటే, ఎటువంటి ఆర్టిస్టులు ఉన్నారు మనకన్నా ముందు నడిచిన వాళ్ళు. ఇటువంటి అసలు ఇదే ఒక అద్భుతమైన ప్రోగ్రామ్. మీ అందరు ఇక్కడికి వచ్చారు అంటే, సార్ నోటి వెంట తెలుసుకున్నారు అంటే, సో అది ప్రాక్టీస్ మీదే వస్తుందమ్మా. రోజు గీస్తూనే ఉండాలి, గీస్తూనే ఉండాలి, పెన్సిల్ స్కెచెస్ వేస్తూనే ఉండాలి. సార్ చెప్పింది 100% కరెక్ట్. చూసినప్పుడు ఏదో తగ్గింది అంటే అది తగ్గింది ప్రాక్టీస్ మాత్రమే. రోజుల తరబడి ప్రాక్టీస్ చేస్తూనే ఉండాలి, గంటల తరబడి ప్రాక్టీస్ చేస్తూనే ఉండాలి. సో చేస్తూ ఉన్నప్పుడు పర్ఫెక్షన్ వస్తుంది. సో మన మీద మన కాన్ఫిడెన్స్ వస్తుంది. దానికి తగ్గ వాల్యూ తప్పకుండా తనకు ఉంటుంది. వెతుక్కుంటూ వస్తారు. ఒక ఆర్టిస్ట్ మెయిన్ రోడ్లో ఉండాల్సిన అవసరం లేదు, కమర్షియల్ బిల్డింగ్లో ఉండాల్సిన అవసరం లేదు. ఎంత మారుమూల ఉన్నా కూడా ఒక్కసారి మన పెయింటింగ్ చూసిన వాళ్ళు మరలా వస్తారు. మేడం మీరు ఎక్కడుంటారని అడిగి మరీ వస్తారు. ఇప్పుడు మనం అవసరమైతే సార్ వాళ్ళ ఊరు వెళ్తాం మనం. అది ఆర్టిస్ట్కున్న గొప్పతనం. కమర్షియల్ బిజినెస్ అయితే బీసెంట్ రోడ్లో ఉండాలి, ఏలూరు బందర్ రోడ్ అని మనకు అలాంటి అవసరం లేదు. సో ఐడి కార్డ్స్ సంపాదించుకోండి, ఒకసారి వెళ్ళండి ఆటో నగర్. కరెక్ట్గా మీకు అడ్రస్ కూడా చెప్పాలంటే ఏపీఐఐసి బిల్డింగ్ పక్కనే ఉంటుందమ్మా అది. ఇది సెంట్రల్ గవర్నమెంట్ ఐడి అనమాట. అది ఉంటే ఇన్ కేసు మీరు బాగా ప్రావీణ్యత ఉండి మాస్టర్ అయ్యి సెంట్రల్ గవర్నమెంట్ అవార్డీ వరకు కూడా స్టేట్ రికమెండ్ చేస్తుంది అనమాట. సెంట్రల్ గవర్నమెంట్ అవార్డు ఇస్తుంది. సో అది వచ్చింది అంటే ఇన్ కేసు ఏదైనా అయినా కూడా లైఫ్ రిస్క్ ఉన్న ఇన్సూరెన్స్ ఫెసిలిటీ కూడా ఉంటుంది. అలాంటి ఫెసిలిటీస్ ఉంటాయి. నెక్స్ట్ కొన్ని డిపార్ట్మెంట్స్లో ఒక్కొక్క ప్రాంతానికి అంటే ఒక్కొక్క స్టేట్కి ఒక్కొక్క శైలి ఉంటుంది. ఈ మధ్య ఇప్పుడు నన్ను అడిగింది కూడాను ఒక రైల్వే స్టేషన్లో డెకరేట్ చేస్తారంట వాల్స్ని. సో మనకి ఇక్కడ కూడా ఉంది. మన ప్రాజెక్ట్ బాగుంటే మనకంటూ వర్త్ ఉంటే మేబీ మన పెయింటింగే ఉండొచ్చేమో అక్కడ. మ్యూరల్స్ చూసాం, మ్యూరల్స్ ఎంత అద్భుతంగా పెయింట్ చేసిన, ఇంతకుముందు మ్యూరల్స్ చేసిన వాళ్ళు ఉన్నారు. అయితే ఆ బాడీ లాంగ్వేజ్ మాత్రం కరెక్ట్గా మనం ఎంత చూసినా, ఎంత చెప్పినా, ఎంత ఆలోచించినా రాదు, ఆచరణలో రావాల్సిందే అది. సో బాగా ప్రాక్టీస్ చేయండి. అన్ని డిపార్ట్మెంట్స్లో ఆర్ట్కి ఈ రోజున ట్రైనింగ్ నేను పెట్టి ఎప్పుడు 25 years back నేను arts and crafts training centre పెట్టినప్పుడు అసలు అప్పుడు ఎవరు లేరు. మరి నాకు తెలిసినంత వరకు ఫీమేల్ ఆర్టిస్టులు లేరు. మేబీ జెంట్స్ ఆర్టిస్టులు ఉంటే ఉండొచ్చు, ఒకళ్ళిద్దరు నేర్పించేవాళ్ళు. సో ఎంతమంది జాయిన్ అయ్యేవాళ్ళు అంటే చక్కగా ఫీజులు వచ్చేయి, మంచిగా ఎంతో మందికి సహాయం చేశాను, సంతృప్తి దొరికేది. వాళ్ళు చెప్పేవాళ్ళు, వాళ్ళు ఎగ్జిబిషన్స్లో పెట్టినప్పుడు అమ్మ ఇది ఎట్లా పెట్టారు మీరంటే మేము ఫలానా మేడం దగ్గర నేర్చుకున్నామండి అని. ఆ సంతోషం, ఆ సంతృప్తి ఇంకా అసలు అలాంటివి దొరకదనమాట. ఒకళ్ళ నోటి నుండి మనం విన్నప్పుడు మన స్టూడెంట్ అనేది అది టీచర్స్కి లెక్చరర్స్కి సాధ్యం అవుతుంది ఆనందం అనిపించడం అనేది. సో మనం కూడా ఆర్ట్ ఫీల్డ్లో ట్రైనర్స్గా స్థిరపడవచ్చు, టీచర్స్గా స్థిరపడవచ్చు, arts and crafts training teachers గాను. సో ఇలాంటి అవకాశాలు కూడా ప్రతి డిపార్ట్మెంట్లో మీరు ల్యాప్టాప్ ఉంటే చూడండి, ఎన్జిఓ సపోర్టెడ్ ప్రాజెక్ట్స్ అని ఉంటాయి, లేదా ఆర్టిస్ట్ సపోర్ట్ ప్రాజెక్ట్స్ అని ఉంటాయి.
వాటిని అందిపుచ్చుకోవడానికి మీకు అవకాశాలు ఉన్నాయి. ఇంకా డీటెయిల్గా చెప్పాలంటే నా ఫోన్ నెంబర్ నోట్ చేసుకోండి, 9866443344. చాలా ఈజీ నెంబరు. మీకు ఏదైనా కావాలనుకుంటే ఒకసారి కాల్ చేయండి మా. 9866443344, Padmasri. Okay అమ్మా, మీరు ఏదైనా మంచి పెయింటింగ్స్ చేశాను అన్నప్పుడు నాకు వాట్సాప్ చేయండి. వాటి మార్కెటింగ్ అనేది ఎలా చేయొచ్చు, మీ వరకు నేను ఏమైనా సాయం చేయగలుగుతా అనేది నేను చేస్తాను. Thank you so much అండి ఈ అవకాశం ఇచ్చినందుకు. అవును.
ఇంకా క్లోజ్ చేద్దాము కార్యక్రమం. మంచిదే, కానీ మనకి సమయం మించిపోతుంది. అంటే.